మన రాష్ట్ర ముఖ్యమంత్రి rythu bandhu పైన కీలకమైన అప్డేట్ ఇవ్వడం కూడా జరిగింది. ఎంత కీలకమైన అంటే అంత కీలకమైన అప్డేట్ ఇవ్వడం కూడా జరిగింది. మరి ఇన్ని రోజులుగా rythu bandhu ఎందుకు రాలేదు అని మీ అందరికీ డౌట్ రావచ్చు. రేవంత్ రెడ్డి గారు ఎవరెవరు పంటలు పండిస్తూ ఉన్నారు, ఎవరెవరైతే పొలం సాగు చేసుకున్నారు, ఎవరు యూరియా చల్లుతున్నారు, ఎవరు మందులు కొడతా ఉన్నారు, ఎవరు వడ్లను అమ్ముతా ఉన్నారని గత 2 సంవత్సరాలుగా సర్వేలు చేస్తూనే ఉన్నాడు, చేస్తూనే ఉన్నాడు, చేస్తూనే ఉన్నాడు. మరి వ్యవసాయ శాఖ మంత్రి ఎటు పోయిందని మీకు డౌట్ రావచ్చు. ఆయన తుమ్మలలో పడుకున్నాడో, లేకుంటే జల్సాల్లో ఉన్నాడో, లేకుంటే యూరియా అమ్ముకునే విషయంలో బిజీగా ఉన్నాడేమో కానీ రేవంత్ రెడ్డి నిన్న సభ పెట్టి మీరు మున్సిపాలిటీ ఎన్నికలు అయిపోగానే మీరు మాకు ఓట్లేయండి, మీకు rythu bandhu ఎన్నికలు అయిపోగానే ఇస్తామని చెప్తుర్రు. మరి ఇప్పుడే రాదు, ఇప్పుడే రాదు. ఎన్ని మున్సిపాలిటీలు ఉన్నాయి? 116 మున్సిపాలిటీలు ఉన్నాయి. మరి ఈ 116 మున్సిపాలిటీలోనే 80 లక్షల దాకా రైతులు ఉన్నారా? అంటే ప్రజలు అంతా పిచ్చోళ్ళ, అంత ఎడ్డోళ్ళు అనుకున్నావా? ఏమనుకున్నావు? అంటే వినేటోళ్ళు ఉన్నారు కదా అని చెవులో పువ్వులు పెట్టుడు, క్యాలీఫ్లవర్లు పెట్టుడు రేవంత్ రెడ్డికి బాగా అలవాటు అయిపోయింది. బాగా అంటే బాగా. ఈరోజు రేవంత్ రెడ్డి చేసిన మోసానికి, ఆ కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన మోసానికి యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందరూ వెళ్ళి రేవంత్ రెడ్డి మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేసినా కూడా తప్పేం లేదు. ఈరోజు మున్సిపాలిటీ ఎన్నికలు ముందేయచ్చు కదా. పొంగులేటి ఏమంటాడు, మీకు మిషన్ భగీరథ నీళ్లు రావాలంటే మొదలు మీరు నాకు ఓట్లేయండి, తర్వాత మీకు మిషన్ భగీరథ నీళ్ళు ఇస్తాం. బ్లాక్మెయిలింగ్ అంతా బ్లాక్మెయిలింగ్ రాజకీయాలు ఇవన్నీ. మరి రేవంత్ రెడ్డి 116 మున్సిపాలిటీలో మీరు ఓటేస్తే మీకు rythu bandhu ఇస్తా అంటే మరి 12,728 గ్రామ పంచాయతీలు దాంట్లో ఉన్న ఆ గ్రామ ప్రజల యొక్క పరిస్థితి ఏంది? మరి వాళ్ళ పరిస్థితి ఏంది? రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడు? మైండ్ నుండే మాట్లాడుతూ ఉన్నాడా? ఇదేం అప్డేటు, ఇదేం కథ, ఇదేం లెక్క? అవసరం లేదు. ఏ ఒక్కరు కూడా రేవంత్ రెడ్డికి ఓటేయాల్సిన అవసరం కూడా లేదు. మొన్న స్థానిక ఎన్నికల్లో కూడా రేవంత్ రెడ్డి గారు సర్పంచ్ ఎన్నికలు అయిపోగానే మీరు ఓట్లేయండి, మీకు rythu bandhu జనవరి 26వ తారీఖు ఇస్తా అని చెప్పిండు. మరి ఏమైంది? మరి ఇప్పటిదాకా ఎక్కడ గడ్డి వీక్తున్నారు? మరి అందరు కలిసి, రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళందరూ కలిసి ఏం చేస్తా ఉన్నారు? ఈరోజు రాష్ట్ర ప్రజలకు rythu bandhu ఇవ్వాలి కదా. ఈరోజు మీరు జల్సా చేయడానికి మీ దగ్గర డబ్బులు ఉంటాయి, దావోసులకు అమెరికాకు పోవడానికి మీ దగ్గర డబ్బులు ఉంటాయి, రాహుల్ గాంధీకి మూటలు మోసుకొని డబ్బులు ఇవ్వడానికి డబ్బులు ఉంటాయి, ఈరోజు రాష్ట్రంలో అప్పు తీసుకోవడానికి మీ దగ్గర డబ్బులు ఉంటాయి. ఈరోజు మీరు జల్సా చేయాలన్నా, సభలు పెట్టాలన్నా, నిన్న పెట్టిన సభతో ఎంత అయింది? దగ్గర దగ్గర 200 కోట్ల రూపాయలు. 200 కోట్ల రూపాయలు అడ్డంగా పెట్టిరు ఆ సభకి. సభలు పెట్టడానికి, మీరు మాట్లాడడానికి, మీరు అన్ని చేయడానికి మీ దగ్గర డబ్బులు ఉంటాయి. ప్రజల సరికి వచ్చేసరికి మాత్రము కేసీఆర్ అప్పు చేసిండు, ఆయన ఫామ్ హౌస్ కట్టుకున్నాడు, ఆయన rythu bandhu పైసలు తిన్నాడంటే మరి నువ్వేం చేస్తావు? మరి గత 2 సంవత్సరాలుగా ప్రజలు నీ కోసం చూస్తూ ఉన్నారు. నువ్వు ఏం చేస్తావు, నీ వల్ల అయ్యేదేంది, నీ వల్ల ఒరిగేదేంది అనుకుంటూ రాష్ట్ర ప్రజలు నీ వైపు ఆశలుగా అడి ఆశలకు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి నీ వల్ల అయ్యిందేంది? అయిందాన్ని చూపించుకునే దమ్ము నీ దగ్గర లేదు. రైతులకు rythu bandhu ఇచ్చే దమ్ము కూడా నీకు లేదు. ఒక్కసారి నా మాటలు వినండి, తర్వాత మనం కౌంటర్ ఇచ్చుకునే ప్రయత్నం చేద్దాం.
మళ్ళా 9,000 కోట్ల రూపాయలు rythu bharosa కార్యక్రమంలో భాగంగా మున్సిపల్ ఎన్నికలు ముగిసిన వెంటనే మీ ఖాతాలలో rythu bharosa నిధులు వేసే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది.
అంటే ఈ మున్సిపాలిటీ ఎన్నికల ముందు ఇచ్చే ధైర్యం సరిపోవట్లేదా, లేకుంటే దమ్ము లేదా, తిట్టడానికే ఉన్నవా, లేకుంటే చేతను కావడం లేదా? రాష్ట్ర ప్రజలకు కేసీఆర్ అంటున్నాడు కాంగ్రెస్ వస్తే rythu bandhu ఆగుతుందని, మేమైనా దివానేగాళ్ళమా, మేమైనా ధమాకు లేని వాళ్ళమా, మేమేమైనా అదా, మేమైనా ఇదా? మేము కేసీఆర్ మీకు 5,000 ఇస్తే మేము 7,500 ఇస్తాం, ఆయన సంవత్సరానికి 10,000 ఇస్తే మేము సంవత్సరానికి 15,000 ఇస్తాం చెప్పి పొడిగించి సాగించి ఈరోజు రాష్ట్ర rythu bandhu లేదా? కౌలు రైతులకు 15,000 అన్నాడు, ఆ 15,000 లేదు. కూలీ రైతులకు 12,000 అన్నాడు, అది కూడా లేదు. ఆటో డ్రైవర్లకు 12,000 అన్నాడు, అది లేదు. నిరుద్యోగులకు 4,000, నిరుద్యోగులకు 2 లక్షల ఉద్యోగాలు ఒక సంవత్సరంలోనే. పెళ్ళయిన వాళ్ళకేమో తులం బంగారము, మహిళలు ఖాళీ కూర్చుంటేమో 2,500, ఈరోజు సన్న ఓట్లు పెడితేనేమో బోనస్సులు. అది నోరా మురిక్కలో మోరా అర్థం కావట్లేదు ఇప్పటి వరకు. ఎన్ని హామీలు, ఎన్ని కథలు, ఎన్ని హంగులు, ఆర్భాటాలు. మాటలు చూసుకుంటేనేమో కోడలు దాటుతూ ఉన్నాయి, కానీ చేతలు చూసుకుంటే గుమ్మం కూడా దాటట్లేదు, గుమ్మం కూడా దాటట్లేదు. అందుకని నేను అడుగుతున్నా, కాంగ్రెస్ పార్టీ బోగస్ మాటలు చెప్పుడు తప్ప, బొంకి బొంకి ఆగమవుడు తప్ప ఏది ఉండదు. మీరు ఫోన్లు ఇట్లనే పట్టుకోండి, టింగు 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 అని మోగుతుంది. మీరందరూ రేపటి నుంచి ఏటీఎంలో పెట్టాలా తీయాలా, పెట్టాలా తీయాలన్నాడు. మరి ఇప్పటిదాకా rythu bandhu లేదా? సావుకారు దగ్గర నుంచి అప్పులు తీసుకున్నాడు మొదలుపెట్టిర్రు. ఈరోజు మళ్ళీ ఫర్టిలైజర్ షాప్ దగ్గర ఉద్దర రాసుడు మొదలుపెట్టిర్రు. ఈరోజు మళ్ళీ రైతు రాజు కాకుండా రైతు భికారి అవుతా ఉన్నాడు. ఈరోజు రైతు ఒకరి కాళ్ళ కింద బతుకుతా ఉన్నాడు. కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒక రైతు 10 ఎకరాల నుంచి 50 ఎకరాల దాకా వ్యవసాయం చేసుకున్నారు. చిన్న సన్నకారు రైతులు వాళ్ళ తాహతకు తగ్గట్టుకు 3 ఎకరాలు 2 ఎకరాలు అట్లా చేసుకున్నారు. ఈరోజు వాళ్ళు గతంలో ఇందిరమ్మ రాజ్యంలో ఉన్నప్పుడు వాళ్ళు వలసపోయారు ఇతర రాష్ట్రాలకి. కానీ తెలంగాణ ఏర్పడిన తర్వాత ఇతర రాష్ట్రం వాళ్ళు ఇదే రైతుల దగ్గర పనిచేయడానికి పనిని కల్పించిర్రు. అంత గొప్పగా వ్యవసాయం అభివృద్ధిలోకి వస్తే రేవంత్ రెడ్డి ఏం చేసిండబ్బా? చేసింది ఏమైనా ఉందా? ఏం ఎరగబెట్టిండు రేవంత్ రెడ్డి? ఏం లాభమైంది రేవంత్ రెడ్డి వల్ల? తెలంగాణ రాష్ట్రంలో ఏం ఒరిగింది? రాష్ట్రాన్ని సర్వం ఆగం చేసుడు తప్ప రేవంత్ రెడ్డి వల్ల ఒరిగింది ఏమైనా ఉందా? ఈ దగులుబాచి మాటలు, ఈ పనికిరాని మాటలు, ఈ బద్మాష్ మాటలు దేనికోసం ఇవి? రైతులు ఇంకెన్ని రోజులు వేస్తానా, rythu bandhu ఇస్తానా, rythu bandhu కీలక ప్రకటన, ఎన్ని రోజులు ఇంకా ఆశగా చూస్తూ ఉన్నారు కదా. నేను రైతులకు చెప్పేది ఒకటే, రాష్ట్ర రైతులందరూ ఏకమయ్యి రేవంత్ రెడ్డి పైన ఎఫ్ఐఆర్ ఫైల్ చేయండి. మాకు మోసం చేసిండు, మమ్మల్ని ముంచిండు, మమ్మల్ని ఆగం చేసిండు, మా ఓటు వినియోగించుకున్నాడని ఈరోజు కోర్టులు కూడా చెప్తున్నాయి. మీ యొక్క హక్కుల్ని మీరు వినియోగించుకోండి, మీ హక్కుల పైన మీరు కొట్లాడనని ఈరోజు కోర్టులు కూడా చెప్తా ఉన్నాయి. మీకు కోర్టులు కూడా తీర్పు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. అలాంటి వాళ్ళ మీద కేసులే పెట్టాలి. అట్లాంటి వాళ్ళ మీద ఈరోజు మన ఆషామాషిగా వేయలే కదా ఓట్లు, ఎవరికి లొంగి ఓట్లు వేయలే కదా. మార్పు కావాలి, ఈ ఒకసారి ఈ పాలన ఎట్లుందో చూడాలని ఓటేసినాం. మరి వేసిన పాపానికి రేవంత్ రెడ్డి అనేటోడు సరిగ్గా పనిచేయాలి కదా. మరి చేయకున్నప్పుడు ఏం చేయాలి? ఇరికియాలి. రేవంత్ రెడ్డిని ఎక్కడ పంపించాలో అక్కడ పంపించాలి. మున్సిపాలిటీ ఓట్లు వేస్తే వేస్తాడు. అట్లాంటప్పుడు ఓట్లు వేయకండి, అవసరం లేదు, అవసరమే లేదు. ప్రజలను ఓ ముష్టోళ్ళుగా, ప్రజలను ఓ బిచ్చపోళ్ళుగా చూస్తూ ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఇవన్నీ మీరు యాదలో పెట్టుకోవాలి. ఓట్ల కోసం వచ్చినప్పుడు మందుకో ఈరోజు డబ్బులకో ఆశపడి ఓట్లేసుడు కాదు, ఓట్ల దెబ్బేందో రుజువు పెట్టండి. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, మున్సిపాలిటీ అభివృద్ధి కావాలంటే ఈరోజు కాంగ్రెస్ని గెలిపించాలంటే మరి 2 సంవత్సరాలు అధికారంలో ఉంది, మరి ఏం చేసింది? ఏమీ చేయలేదు. ఇప్పుడు కూడా దీంతో కూడా అయ్యేది ఏం లేదు. దయచేసి అన్నీ ప్రతిదీ మీ చేతిలోనే ఉంది. ప్రభుత్వానికి దెబ్బ చూపెడితేనే వాళ్ళ అబ్బా అని కూడా దిగొస్తారు.